మీ అందరికీ తెలుసు ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఇదే దేవాలయంలో కనకదుర్గ అమ్మవారి రథంతాలూకు మన సింహాలు మాయమైనవి కొన్ని ఇబ్బందులు తప్పులు జరిగినాయి అంటే ఒక్కొక్కరు ఎలా మాట్లాడారు వైసీపీ నాయకులు ఎవరు ముస్లింస్ కాదు హిందూస్ కాదు వాళ్ళెవరు ముస్లింస్ కాదు క్రిస్టియన్స్ కాదు హిందువులే అందరూ పొద్దున్నేస్తే కట్టుకునే కట్టుకునేవాళ్ళు బొట్లు పెట్టుకునే వాళ్ళే కానీ ఒక తప్పు జరిగింది ఒక అపవిత్రం జరిగింది అంటే పదవులు అనుభవిస్తూ ఉన్నవాళ్ళు పొద్దున లేస్తే వెళ్ళేవాళ్ళు వీళ్ళు అపహాస్యం చేస్తూ ఉన్నారు వీళ్ళు వెటకారం చేస్తూ ఉన్నారు ఈ ఎంటైర్ ఈ విషయంలో వాళ్ళు మతం పుచ్చుకున్నారా లేదా నాకు అన్నీ తెలియదు వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు వారి కుటుంబ సభ్యులు ఉన్నారు ఎవరైనా సరే మీరు మతం పుచ్చుకున్నారా లేదా నాకు తెలియదు అవన్నీ అది మీ అది మీరు అది మీ బయటకు చెప్పుకుంటారా లేదా నాకు తెలియదు నేను అది కూడా మాట్లాడట్ల కానీ మీరు బాధ్యత తీసుకున్నారు మీరు హైందవ ధర్మాన్ని కాపాడుతానని మీరు బాధ్యత తీసుకున్నప్పుడు కాపాడాల్సిన అవసరం మీ మీద ఉంది